వికారాబాద్ జిల్లా తాండూర్ బుధవారం తాండూర్ పట్టణం మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నుంచి పదవులు పొందిన నేతలు స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. మొన్న జడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డి, నిన్న ఎంపీ రంజిత్ రెడ్డిలు పదవులు స్వార్థం కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరారని అన్నారు. చేవెళ్ల ప్రజలకు ఎవరో తెలియని రంజిత్ రెడ్డి ప్రజలు గెలిపిస్తే పార్లమెంటుకు జిల్లాకు చేసిందేమీ లేదన్నారు. బీఆర్ఎస్ పార్టీ బలహీనంగా ఉన్న సమయంలో, కేసీఆర్ అనారోగ్యంగా ఉన్న సమయంలో మోసపూరితంగా ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడం సిగ్గుచేటన్నారు. 5 ఏళ్లు కోడిగుడ్డు పంచిపెట్టారని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ పదవి పొందిన మహేందర్ రెడ్డి కాంగ్రెస్ నేతలతో చెట్టపటాలు వేసుకుని తిరగడం సమంజసం కాదన్నారు. ఆయన పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరాలని అన్నారు. డబ్బుల కోసం, పదవుల కోసం కాంగ్రెస్ పార్టీలో చేరిన నేతలకు పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుగా ఓడిస్తామని హెచ్చరించారు. సీఎం కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల ప్రస్థానం నుంచి బీసీ నేత కాసాని జ్ఞానేశ్వర్కు అవకాశం కల్పించడం పట్ల కృతజ్ఞత తెలిపారు. చేవెళ్ల పార్లమెంటులోని బీసీలందరూ ఏకమై కాసాన్ని గెలిపించుకుంటామని, చేవెళ్లలో బీఆర్ఎస్ గెలుపు ఖాయమన్నారు. దేశవ్యాప్తంగా బీజేపీ రాముని పేరుతో మత రాజకీయాలు చేస్తుందని విమర్శించారు.
కేవలం కేసీఆర్ గారి యొక్క ఆదేశాల అనుసారంగా నిన్ను గెలిపించినాం తప్ప నువ్వు ఈ జిల్లాకు ఏం ఒరగబెట్టినోనివి కావు, లేకుంటే ఈ జిల్లా ప్రజలతో ఎలాంటి సంబంధాలు కూడా నీకు లేనివి అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మరి ముఖ్యంగా నువ్వు 5 సంవత్సరాలు ఈ చేవెళ్ల పార్లమెంట్కి ఎంపీగా ఉన్నావు. ఈ జిల్లాకు కానీ, ఈ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి కానీ, ఈ జిల్లాకి కానీ నువ్వు చేసింది ఏమి? కేవలం కోడిగుడ్లు వంచినవు, ఈరోజు కాంగ్రెస్లో మురికిపోయావు. ఈరోజు పార్టీ కష్టాల్లో ఉంటే, కేసీఆర్ ఆరోగ్యం ఇబ్బందిగా ఉన్నప్పుడు, మరి కేసీఆర్ కుటుంబంపై ఈరోజు ఈడీలు, సిఐడీలు దాడులు చేస్తున్న సమయంలో నువ్వు మమ్మల్ని మోసం చేసి పోతున్నావు కాబట్టి ప్రజలు కూడా నీకు, చేవెళ్ల పార్లమెంట్ ప్రజలు కూడా నీకు సరైన గుణపాఠం చెప్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. పార్టీ మారేది ఉంటే ఎన్నికల ముందు పార్టీ మారి వెళ్ళిపోయాడు. ఈరోజు టికెట్ల కోసం, డబ్బుల కోసం పార్టీ మారిన వ్యక్తివి నువ్వు. నువ్వు రా రేపు ఎలక్షన్లో నిలవండికే తాండూరు చేవెళ్ల పార్లమెంట్లో నీకు చిత్తు చిత్తుగా ఓడగొట్టనికే ఈరోజు మేమందరం కూడా టీఆర్ఎస్ శ్రేణులం అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఇంకో విషయం, మహేందర్ రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి పొందిన ఎమ్మెల్సీని తీసుకొని కాంగ్రెస్ బహిరంగ సభల్లో, కాంగ్రెస్ మీటింగ్లలో, కాంగ్రెస్ పైర్వీలలో మరి కాంగ్రెస్ వాళ్ళతోని చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారు.